ఎవరు మెప్పు కోరుకుంటున్నావు? దేవుడు మెప్పు కోసం ఆలోచించే మనిషిగా ఉన్నావా? దేవుడు మెప్పు కోసం ఎప్పుడైనా మోకరించి నా జీవితం మెచ్చుకుని బతుకు నాకు ఇవ్వు తండ్రి అని ఆలోచించావా? ఉదయం సాయంత్రం మోకరిస్తే డబ్బులు ధనం అన్నీ కోరుకున్నావు, వాళ్ళ మెప్పు వీళ్ళ మెప్పు ఆలోచించావు. కానీ నిన్ను ఆస్వాదించే దేవుడు మెప్పు నువ్వు ఆలోచించే వ్యక్తిగా లేకపోవడం వల్ల నీ కార్యాలు భంగపరచబడుతున్నాయి, నీ ఆలోచనలన్నీ భంగపరచబడుతున్నాయి. అందుకే దేవుడి వాక్యం అంటుంది అక్కడ, వారు దేవుడి మెప్పు కంటే మనుషుల మెప్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆనాడు సంఘాల్లో ఉన్న ప్రజలకు కూడా పేరుకి మాత్రమే దేవుడు నమ్ముకున్నారు, కానీ నేను ఎలా ఉంటే నా జీవితం దేవుడు మెచ్చుకుంటాడు అని ఆలోచించే వ్యక్తులు కాకుండా వాడు వీడు వీడు వాడు మెచ్చుకోవాలని వాళ్ళ కోసం పరిగెత్తే వ్యక్తిగా ఉంటే రేపు సత్తా ఎక్కడికి ఆలోచించి ఒకసారి ఎక్కడ పోతారా ఆలోచన చేయి. దేవుడు మెప్పు కోసం జీవితంలో బ్రతకకుండా పరిగెత్తేవాడిగా మారుతూ ఉంటే వీళ్ళు ఎవరు నీకు పరలోకం ఎవర్రా? నీ నాయకుడు నీకెవడో? రాజకీయ నాయకుడైనా, కోటుస్తుడైనా, ధనము కలిగిన వాడైనా, నీ తోబుట్టైనా, నీ బామర్దైనా వారు నీకెవరో? నువ్వు అక్కడ పోవాలంటే ఈయన పర్మిషన్ కావాలి. తప్పకూడదు ఒక్కసారి. హల్లెలూయా. దేవుడికి అనుగుణంగా జీవించే వ్యక్తిగా ఇక్కడ బాగు అక్కడ బాగుపడతావు. ఇక నువ్వు దేవుడు నమ్ముకున్న దేవుని పక్క పెట్టి వారు వీరు మెప్పు కోసం ప్రయత్నం చేసే వ్యక్తిగా ఉంటే ఇక్కడ నువ్వు బాధలు తప్పవు, అక్కడ నీకు బాధలు తప్పవు. దేవుడి స్తోత్రం. క్రైస్తవుల జీవితాల్లో మార్పు రావాలి దైవజనమా. ఎవరి మెప్పు కోసం జీవితంలో పరిగెత్తావు? నీకు దేవుడు అన్నం పెట్టలేడా? నేను ఆశ్రయించే దేవుడు కాడా? ఒక్క దేవుని జీవితాన్ని మెచ్చుకుంటే ఎక్కడైనా పేదరికల మనుషులు ఉంటారు ఆలోచించే. ఎందరో జీవితాలు దేవుడు మెచ్చి గొప్పగా మారిపోలేదా? కారణం ఆలోచించే. ఈనాడు దేవుడు నమ్ముకున్నావు, బాగా చెప్తావు, నీ 20 సంవత్సరాలు నమ్ముకున్న పాస్టర్ గారండి అంటావు. దేవుడు స్తోత్రం. ఏం బాగుపడ్డావు? గుండెల్లో మనశ్శాంతి ఉందా? ఒంట్లో ఆరోగ్యం ఉందా? నీ బిడ్డలు నీ మాట వింటున్నారా? రోగాలతో ఏడుతున్నావు, జబ్బులు, ఏంట్రా లాభం? కారణం దైవత్సనమా, నువ్వు దేవుడు నమ్ముకున్నావు కానీ నీ మైండ్ అంతా కూడా వాళ్ళు మెచ్చుకోవాలి, వీళ్ళు మెచ్చుకోవాలి, మా అత్త మెచ్చుకోవాలి, మా ఆయన మెచ్చుకోవాలని చెప్పి జీవితం వెళ్ళిపోతుంది. దేవుడు స్తోత్రం. దేవుడు మెచ్చుకోవాలనుకున్న భక్తుణ్ణి ఆయన ఆశీర్వదిస్తాడు. దేవుడు స్తోత్రం. హల్లెలూయా. లోకమంతా నీ జీవితం మెచ్చుకున్న రోగంతో ఏడాది రోగం తగ్గదండి. లోకమంతా నీ జీవితం మెచ్చుకున్న లోకం అప్పు తీరుద్దేంట్రా? అప్పు తీరుద్దా? జబ్బులతోనే ఉంటే లోకం జబ్బులు తీస్తుందా? జీవితంలో అల్లడిపోయే వారుగానే ఉంటే లోకమంతా మెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నా నువ్వు బ్రతకవు. దేవుడి స్తోత్రం. చావు దగ్గరికి వస్తూ ఉంటే ఎవరు చావు ఆగదరా? దేవుడు మెచ్చుకుంటే చావు ఆగుద్ది.